Nandyal ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఆలపాటి సురేష్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేసిన ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ ఐఆర్ఏ జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు నంద్యాల జిల్లా అధ్యక్షులు Joshua, Jayaprakash Narayana, legend Srinu, Indian reporters association జాతీయ కార్యదర్శి జాషువా ఆధ్వర్యంలో నంద్యాలలోని అసోసియేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, పాత్రికేయ రంగంలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు ఎంపిక చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. పాత్రికేయ రంగంలో ఎంతో అనుభవం ఉన్న ఆలపాటి సురేష్ ను నామినేటెడ్ పదవుల్లో భాగంగా ప్రెస్ అకాడమీ చైర్మన్ గా నియమించినందుకు ముందుగా సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. పాత్రికేయ రంగంలో ఉన్నత ప్రమాణాలను కాపాడడానికి, జర్నలిస్టుల సంక్షేమానికి ఆలపాటి సురేష్ కృషి చేస్తారన్న విశ్వాసం ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, ఉన్నటువంటి ప్రత్యేక చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇస్తున్న అక్రిడేషన్ విషయంలో చిన్న పెద్ద పాత్రికలని తారతమ్యం అని లేకుండా ప్రతి ఒక్క జర్నలిస్టుకు అక్రిడేషన్ వచ్చే విధంగా చూడాలని కోరారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆలపాటి సురేష్ను ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించినందుకు ఇండియన్ రిపోర్టర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆలపాటి సురేష్ గారు జర్నలిస్టు సమస్యల పట్ల చాలా అవగాహన ఉన్న వ్యక్తి, మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి ఇవ్వడం వలన మేము చాలా సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఇక్కడ ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఆలపాటి సురేష్ బాబు గారిని నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉన్న వ్యక్తిని నియమించినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా ఆలపాటి సురేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, జర్నలిస్టుల సమస్యలపైన, అదేవిధంగా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తూ, అక్రిడేషన్లు ఇచ్చే విషయంలో చిన్న పెద్ద అనే పత్రికల విషయంలో తేడా లేకుండా ప్రతి ఒక్కరికి, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్లు ఇప్పించాలి. ముఖ్యంగా జర్నలిస్టులపై రాష్ట్ర వ్యాప్తంగా అనేక సందర్భాల్లో అనేక చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక చట్టాన్ని, రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాము.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆలపాటి సురేష్ను ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఆలపాటి సురేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆలపాటి సురేష్ జర్నలిస్టుల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఎన్నుకోవడం పట్ల పూర్తిగా మాకు జర్నలిస్టులకు మంచి జరిగినట్లే అవుతుందని మేము భావిస్తున్నాము. ఈ ఆలపాటి సురేష్ రాబోయే రోజుల్లో స్కూళ్ళు తెరుస్తున్నారు. పిల్లల ఫీజులు అయితేనేమి, జర్నలిస్టుల పిల్లలకు ఫీజుల రాయితీ అయితేనేమి, జర్నలిస్టులకు ఇళ్ల సమస్యల పట్ల అవగాహన ఆయనకు కలిగించి, ఆయన ద్వారా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ సత్వరంగా జర్నలిస్టుల సమస్యకు ఆయన చర్యలు తీసుకుంటారని చెప్పి నేను భావిస్తూ, ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి ఆలపాటి సురేష్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆలపాటి సురేష్కు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.